TSM6 న్యూస్కి స్వాగతం. 10 సంవత్సరాల టిఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన అవినీతి అక్రమాలను సాక్ష్యాధారాలతో సహా బయట పెడతామని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ బండి రమేష్ హెచ్చరించారు. హెచ్సీయూ భూముల వివాదాన్ని విద్యార్థులను ముందు పెట్టి రాజకీయాలకు వాడుకుంటున్నారని ఆయన ధ్వజమెత్తారు. కూకట్పల్లి శాసనసభ్యుడు మాధవరం కృష్ణారావు హెచ్సీయూ భూములపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సీఎం ముఖ్యమంత్రిని విమర్శించడంపై ఆయన ఘాటుగా స్పందించారు.
సర్వే నెంబర్ 1 ఉందో ఇందాక కూడా ఎంఆర్ఓతో మాట్లాడి భూములన్నీ పరిరక్షించండి అని చెప్పి కూడా మేము వారికి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా అక్కడ ఉన్న ప్రభుత్వ భూమికి ఫెన్సింగ్ వేయమని చెప్పడం జరిగింది ఎంఆర్ఓ గారికి. కలెక్టర్ గారికి కూడా మేము మాట్లాడి కలిసి వారితో కూడా మాట్లాడి మాకున్న ప్రభుత్వ భూములన్నీ సంరక్షించమని చెప్పి వారిని కూడా మేము కోరడం జరిగింది. అంతేకాదు, ఈ చెరువులన్నింటినీ కూడా ఏదైతే మా ఇప్పుడు ఏదైతే ఈ హైడ్రా ఉందో హైడ్రా ద్వారా చెరువులన్నీ హైడ్రా మీద కూడా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ఒకటి నేను తెలియజేస్తా, హైడ్రా ఎవ్వరికీ వ్యతిరేకం కాదు. హైడ్రా అనేది పేద ప్రజల అభ్యున్నతి కోసం ఏర్పడినటువంటి ఇది సంస్థ హైడ్రా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అయితే ఈ హైడ్రా ద్వారా చెరువులన్నింటినీ కూడా పరిరక్షించి వాటికి సంబంధించిన ఎఫ్టీఎల్స్ కానీ వాటికి సంబంధించిన బఫర్ స్ట్రిప్పులు కానీ ఎవరు కబ్జాల్లో ఉండి బడా బడా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పక్క తప్పించి మళ్ళీ చెరువులను సంరక్షించే మరి కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే మీకు తెలుసు, ఈ మధ్య మన ఐడిఎల్ భూములు మరి బంగారు వంటి భూముల్ని ఆ హానర్ వాళ్ళకి దారాదత్తం చేసి టీఆర్ఎస్ కాదా? అందులో మీకు ఇళ్ళు లేవా? మీకు ఆస్తులు లేవా? నువ్వు వాళ్ళు ఏంటో మాట్లాడుతావు మా కాంగ్రెస్ ప్రభుత్వం మా వాళ్ళ గురించి? ఇది ప్రజలకు తెలియదా? మా ప్రెస్ మిత్రులకు తెలియదా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. హానర్ భూమి ఆడికెళ్ళి వచ్చింది వాళ్ళకి, అది మీరు ఇచ్చింది కాదా? అందులో మీకు వాటాలు లేవా? మీ నాయకులు వాటాలు లేవా? మీకు లేవా? ఇది ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? కాబట్టి పిల్లి కనుక ఏదో కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ప్రజలు మమ్మల్ని నన్ను ఎవరో చూడలేదని ఏ రకంగా అనుకుంటుందో ఖబర్దార్, మీరు కూడా అలా అనుకుంటున్నారు. మీ అన్ని ఎండగట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే మేము రంగంలో దిగాం, ప్రతి కార్యక్రమాన్ని తీసుకుంటాం, ప్రజలకు అండగా ఉంటాం, 24 గంటలు ప్రజలతో పాటు కలిసి సాగుతాం. ఏదైతే మా ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి ఫలాలన్నింటినీ కూడా పేద ప్రజలకు అందే విధంగా బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంటామని చెప్పి ప్రతి నిత్యం ప్రజల్లో ఉండి కాంగ్రెస్ కేడర్ అంతా మరి కూకట్పల్లిలోనే కాదు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ బ్రహ్మాండంగా మొన్న ఈ మధ్య మరి రైతు రుణమాఫీ చేశాం, రైతులకు బోనస్ ఇచ్చాం, సన్నబియ్యం బోనస్ ఇచ్చాం. చెప్పిన మాట చెప్పిన విధంగా కొంచెం వెనక ముందు మీరు అప్పుల రాష్ట్రం చేసి వెళ్ళినా కూడా ఇవాళ అన్నింటినీ సరి చేసుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ అప్పులన్నీ తీర్చుకుంటూ అన్ని కార్యక్రమాలు మేము ఏదైతే మాట చెప్పామో తూచే తప్పకుండా ఒకటి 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 కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ప్రజల్లో బ్రహ్మాండమైన వాళ్ళ ప్రజలంతా కూడా వాళ్ళ సుఖశాంతులతో హైదరాబాద్లో ప్రశాంతంగా బతుకుతున్న ఈ సమయంలో మీరు ఓరలేక చేసే ఈ యాగి ఏదైతే ఉందో ప్రజలు నమ్మరుగాక నమ్మరని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
ఫండ్ కావాలి, అది కావాలని చెప్పి పేపర్లో పెద్ద ఫోటో పెట్టి ఏదో ప్రచారం చేసుకున్నావు, అదేమైంది నీకు గుర్తులేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. ఏదున్నా కూడా వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టడం కోసం ఆయన అహర్నిశలు రోజు 15-16 గంటలు కష్టపడి ఇవాళ అనేకమైన పెట్టుబడులు తెచ్చి యువతకు ప్రోత్సాహకాలు అందించి ఉద్యోగాలు వచ్చే విధంగా కూడా ఇవాళ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాదు, నిన్న కాకుండా మేము కొత్త స్కీమ్ తీసుకొచ్చి ఏదైతే మరి యువత ఇటు పని చేసుకోలేక, వ్యవసాయం చేసుకోలేక, పనులకు వెళ్ళలేక నిర్వీర్యం అవుతున్నారో వారందరి కోసం కూడా రాజీవ యువ వికాసం అని చెప్పి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చి మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ బ్రహ్మాండంగా బిజినెస్ చేసుకుని చక్కగా వాళ్ళతో పాటు ఇంకా నలుగురిని పోషించే విధంగా కూడా బ్రహ్మాండంగా ఈ రాజీవ్ యువ వికాసం అని చెప్పి స్కీమ్ కూడా మేము తీసుకురావడం జరిగింది.
Skill university. Skill university.
అచ్చా, అంతేకాదు ఇవాళ చదువుకున్న యువత కూడా ఏది ఇంజనీర్ చదువుతున్నారు, వాళ్ళ స్కిల్ లేదని చెప్పి ఉద్యోగాలు రావట్లేదు. అటువంటి వారందరి కోసం కూడా ఇవాళ స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చి దానికి మరి బ్రహ్మాండంగా నిధులు ఏర్పాటు చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ దీని యూనివర్సిటీ ద్వారా పిల్లలందరూ కూడా చక్కగా వాళ్ళకి ఏ సబ్జెక్టులో ఇంట్రెస్ట్ ఉంటే వారు చదువుకున్న సబ్జెక్టే కాదు ఇతరితర సబ్జెక్టులో కూడా వాళ్ళకు ఒక స్కిల్స్ ఏర్పాటు చేసి స్కిల్ డెవలప్మెంటు మరి కింద కూడా మేము ఈ కార్యక్రమం తీసుకుని యువతని ప్రోత్సహించడం జరుగుతోంది. ఎందుకంటే వన్స్ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలో చేరి వాళ్ళు కనుక వాళ్ళ సబ్జెక్టులో అన్ని రకాలుగా మరి అనుభవం పొందితే ఇమ్మీడియట్గా బయట రాగానే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు.